ఈరోజు గొల్లపేట గ్రామంలోని మహిళలు ఈ ట్యాంక్ ఎక్కి నిరసన తెలియజేశారు. మొన్న ఈ మధ్యకాలంలో అక్కడ రోడ్డు మీద బిందెలు పెట్టుకొని మాకు నీళ్ళు ఇవ్వండి అని అడిగారు. మొన్న కావిడితోటి నిరసన తెలియజేశారు. ఏదైనా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. రెండు లక్షల రూపాయలు మోటార్కి ఎలక్ట్రికల్ ఖర్చు అవుద్దని చెప్తాను, ఒక రిపోర్ట్ రాస్తాను. కానీ అంతవరకు నీళ్ళు ఇవ్వండి. ఎందుకంటే నీళ్ళు లేక పొలాలు ప్రైవేట్ ప్రైవేటు బోర్ల దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఉంది. వెంటనే నీళ్ళు ఇవ్వాలి, లేకపోతే కలెక్టర్ గారు పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే నీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
మాది గొల్లపేట గ్రామం. ట్యాంకీ కట్టారు కానీ మంచినీళ్ళు లేవు. అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. మేము రెండు కిలోమీటర్లు మేము రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నాం కానీ అవి కూడా మంచినీళ్ళు కాదు. మాకు నీళ్ళు ఇవ్వాలి ఇవ్వాలి.
చేశారు, నీళ్ళేవి అని అడగండి.
నీలే
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలే
ఇరవై రెండు లక్షల రూపాయలు ట్యాంక్ నిర్మాణం చేసి బోరు నిర్మాణం చేశారు.
చెయ్యి నీలే
నీలేయి. గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలే
రెండు లక్షల రూపాయలు జన్ జన్ జలజీవన్ మిషన్ ద్వారా నిర్మాణం చేశారు.
నీలే నీలే
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలతో ట్యాంకు బోరు నిర్మాణం చేశారు.
నీలే నీలే ఇవ్వాలి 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 ఇవ్వాలి
వెంటనే నీళ్లు ఇవ్వాలి, నీళ్లు వెంటనే ఇవ్వాలి. గొల్లపేట గ్రామానికి వెంటనే నీళ్లు సరఫరా చేయాలి.
చెయ్యాలి చెయ్యాలి
విద్యుత్ కనెక్షన్ నిధులు డబ్బులు కేటాయించాలి.
చెయ్యాలి చెయ్యాలి
గొల్లపేట గ్రామానికి నీళ్లు ఇవ్వాలి. ఇరవై రెండు లక్షల రూపాయలతో ట్యాంక్ నిర్మాణం చేశారు.
ఇవ్వాలి ఇవ్వాలి
లక్షల రూపాయలు నిర్మాణం చేశారు.
నీలేయి నీలేయి
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలేయి నీలేయి
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ట్యాంక్ నిర్మాణం చేశారు.
నీలేయి నీలేయి.
వెంటనే నీళ్లు సరఫరా చేయాలి. నీరు వెంటనే సరఫరా చేయాలి.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.